వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్ర జ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం సామాగ్రి సరంజామా సామాను. 2 నిలువు రష్యా రాజధాని మాస్కో. 9 అడ్డం ఇండియాకు సముద్ర మార్గం కనుగొన్న పోర్చుగీస్ నావికుడు వాడుకలో వాస్కోడిగామా. 1 నిలువు సోపతి స్నేహం సావాసం. 4 నిలువు అపస్మారక స్థితి ఆంగ్లంలో కోమా. 10 నిలువు చేపలు పట్టే పనిముట్టు గాలం. 14 అడ్డం చావు Telugu టైం కాలం. 3 నిలువు మాట చమత్కారం నుడికారం. 16 అడ్డం వాకిలి ద్వారం. 16 నిలువు 4 యుగాల్లో ఒకటి ద్వాపరయుగం ద్వాపర. 21 అడ్డం దప్పిక దూప. 21 నిలువు తొందరపాటు మహేష్ బాబు చిత్రాల్లో ఒకటి దూకుడు. 24 అడ్డం వామనత్వం గిడ్డతనం కురచ. 25 నిలువు నైపుణ్యం చతురత. 31 అడ్డం కాహళ గాలిబుడగ బూర. 31 నిలువు వాడుకలో భస్మం బూడిద. 34 అడ్డం బెత్తం అల్లరి పిల్లలకు చేసే పూజ బడిత పూజ బడిత. 37 అడ్డం పెరుగు వెనక నుండి దధి తిరగేసి రాయాలి. 34 నిలువు వినికిడి లోపించిన వాడు బధిర.
17 నిలువు తెరకెక్కిన విశ్వనాథ చారిత్రక నవల ఏకవీర. 28 అడ్డం మంచు తుంపర తుషార. 22 అడ్డం జ్వరంలో చేసే ఉపవాసం లంకణం. 17 అడ్డం వాగు కాలువ ఏరు. 15 నిలువు సమయం తరుణం. 15 అడ్డం కవాటం దర్వాజా తలుపు. 11 అడ్డం మీవి కాని మామిడి మావి అనగా మామిడి. 5 నిలువు చేతిగుడ్డ రుమాలు. 4 అడ్డం కాడికి తగిలించిన నాగలి చక్కటి ముక్కును దీనితో పోలుస్తారు కోటేరు. 12 నిలువు భూమి విపుల. 23 అడ్డం ఆభరణం నగ. 20 నిలువు దూడ లేగ. 6 అడ్డం కిరీటం అట్నుంచి మకుటం తిరగేసి రాయాలి. 7 నిలువు గ్రామసింహం కుక్క. 13 అడ్డం దొడ్డిదారినొచ్చిన జంబూకం నక్క తిరగేసి రాయాలి. 8 నిలువు ఎన్టీఆర్ తొలి చిత్రం మనదేశం. 18 అడ్డం అత్యంత అల్పం రవ్వంత లవలేశం. 19 నిలువు ఒక తెలంగాణ జిల్లా వనపర్తి. 29 అడ్డం తెలంగాణ నమస్కారం శనార్థి. 26 నిలువు ఒక తిథి దశమి. 32 అడ్డం సంస్థ సమితి. 30 నిలువు పెళ్లిలో చేసే ఒక వాగ్దానం నాతిచరామి. 39 అడ్డం తీపికల్లు నీరా. 39 నిలువు ఛాయ నీడ. 41 అడ్డం నేల భూమి పుడమి. 32 నిలువు డాష్ శివం సుందరం సత్యం శివం సుందరం సత్యం. 35 అడ్డం వాడుకలో మౌక్తికం ముత్యం. 35 నిలువు పెద్ద గజ్జె మువ్వ. 38 అడ్డం అవ్వ కాదు 2 సోలల కొలత తవ్వ. సోలెడు తవ్వెడు అంటుంటారు కదా, దానిలో తవ్వ. 38 నిలువు మసూచి గోనెపట్ట తట్టు. 40 అడ్డం పాదరక్ష సోపానం మెట్టు. 42 అడ్డం పని ఎగ్గొట్టడం డుమ్మా. 33 అడ్డం కోరిక తోక తెగిన కామందు కామం. 27 నిలువు కృష్ణ శోభన్ బాబు హీరోలుగా వాణిశ్రీ ద్విపాత్రాభినయ చిత్రం గంగా మంగా. 33 నిలువు బాపట్ల జిల్లాలోని ఒక మండల కేంద్రం కారంచేడు. 36 అడ్డం యుద్ధంలో శత్రువును ఎదుర్కోవడానికి వాడే బలం చతురంగ బలం చతురంగ. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.